Audio Jungle. Audio Jungle.
గత నెల జూన్ సెకండ్ నుండి ఏదైతే రాష్ట్ర అవసర ది- దినోత్సవం ఉందో దాని సందర్భంగా వంద రోజుల ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమాలు, దాంతోపాటు పట్టణంలో ఉన్న అన్ని రకాల సమస్యలను ముఖ్యంగా ప్రణాళిక ఏర్పరిచి వాటన్నిటిని సాల్వ్ చేయడానికి జమ్మికుంట మున్సిపాలిటీలో ప్రత్యేక కార్యాచరణ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు హరితనగర్ కాలనీలో ఉన్న ఎక్కడైతే వాటర్ స్టాగ్నెంట్ ఏరియా ఉన్నాయో అక్కడ ఆయిల్ బాల్స్ రిలీజ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఎక్కడైతే వాటర్ స్టాగ్నెంట్ ఉన్నాయో ఏరియాస్ ఉన్నాయో వాటిలో ఈ ఆయిల్ బాల్స్ కానీ గంబూజియా ఫిష్ కానీ రిలీజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడైతే ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయో వాటన్నింటిని కూడా మేము ఇంతకుముందే ఓపెన్ ప్లాట్స్ యజమానులకు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఓ ఓపెన్ ప్లాట్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒక రిక్వెస్ట్ ఏమంటే, మీ యొక్క ప్లాట్ని పూర్తి స్థాయిలో క్లీన్ చేసుకొని దాంట్లో ఉన్న బుషెస్ కానీ, ఒకవేళ వాటర్ స్టాగ్నెంట్ ఉంటే ఆ ఏరియాలో ఏదన్నా ఆ మట్టితో కానీ మొరంతో కానీ ఫిల్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే పక్కనున్న వాళ్ళకి ఇబ్బంది కలిగించే ఎటువంటి చర్యను కూడా మేము ఉపేక్షించాం. కాబట్టి ఆ యొక్క యజమానులకు ఇంతకుముందే రెండుసార్లు నోటీస్ చే జారీ చేయడం జరిగింది. ఎవరైనా దానికి స్పందించకపోతే తప్పకుండా ఆ స్థలాన్ని మున్సిపాలిటీ తన యొక్క ఆధీనం తీసుకుంటుంది. ఆ తర్వాత వాళ్ళు లీగల్ కాంప్లికేషన్స్ గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కడైతే ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయో దాని యొక్క యజమానులు ఆ యొక్క ఓపెన్ ప్లాట్స్కు కాంపౌండ్ వాల్ కానీ బేస్మెంట్ కానీ ఏర్పరిచి ఎక్కడ కూడా న్యూసెన్స్ లేకుండా చర్యలు తీసుకోవడాన్ని కోరుతున్నాం. దాంతోపాటు ఇంకా మనకు సెప్టెంబర్ నైన్త్ వరకు ఈ యొక్క ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమంలో భాగంగా అనేక రకాల కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మనం పట్టణంలో ఉన్న అన్ని ముప్పై వార్డ్స్కు మా యొక్క ఏఈస్ మరియు టౌన్ ప్లానింగ్ సిబ్బంది తిరిగి దాని యొక్క టౌన్ ప్లానింగ్ మన యొక్క పట్టణంలో ఎక్కడైతే మురికి నీటి మురికి నీటి డ్రైన్స్ కానీ, అదేవిధంగా రోడ్స్ కానీ, కల్వర్ట్స్ కానీ అవసరమైన వాటి అన్నింటినీ కూడా అంచనాలు వేసి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. తప్పకుండా ఈ నెల ఫిఫ్టీన్ ట్వంటీ ట్వంటీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో డిఎంఏ గారు అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాత దాని యొక్క నిర్మాణానికి కృషి చేస్తామని తెలియజేస్తుంది.